Hello everyone, last time నేను విజిట్ చేసిన సాయి ప్రసిద్ధ హోల్సేల్ మార్ట్ గురించి అయితే చాలామంది మెసేజెస్ చేస్తున్నారు. సో డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తా. చిల్కానగర్ అండ్ బాచుపల్లి దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఫుల్ డీటెయిల్స్ ఎక్కడుంది, ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది స్క్రీన్ పైన ఇస్తున్నా అండ్ నంబర్స్ కూడా ఇస్తున్నా. చిల్కానగర్ అండ్ బాచుపల్లి బ్రాంచ్వి. ఒకవేళ మీకు ఏదైనా గైడెన్స్ కావాలంటే కాల్ చేసి మాట్లాడండి. సో వీళ్ళ దగ్గర అయితే ప్రతి ఒక్క హోమ్ నీడ్ అవైలబుల్. ఇంట్లోకి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు, కిచెన్కి కానీ, బాత్రూమ్కి కానీ, బాల్కనీ మేకోవర్స్కి కానీ, ఇంట్లో చేసుకునే నార్మల్ డెకరేషన్స్ కానీ, మనం వాడుకునే వస్తువులు కానీ, పిల్లల బర్త్డేస్కి చేయడానికి decorations, back drops, return gifts, so ఇట్లా ఇంటికి కావాల్సిన ఈ వస్తువు లేదు అనే విధంగా లేదనమాట. సో ఈ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ఫుల్గా విత్ ప్రైజెస్. సో ఒక్కసారి మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి ఫుల్ వీడియో అయితే చూసేయండి, Srimathi Swathi Official. And especially నోములు చేసుకునే వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇస్తారు కదా, దాంట్లో చిన్న నుంచి పెద్ద వరకు అన్ని సైజెస్ అండ్ చాలా డిఫరెంట్ మోడల్స్లో అవైలబుల్గా ఉన్నాయి. పెళ్ళిళ్ళకు యూజ్ చేసేటువంటి బుట్టలు విత్ డెకరేషన్ అండ్ ఇంకా చాలా ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కసారి మన సాయి ప్రసిద్ధ హోల్సేల్ మార్ట్ని అయితే విజిట్ చేయండి. బాచుపల్లి దగ్గరలో ఉన్న వాళ్ళైతే 10 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న వాళ్ళకైతే ఫ్రీ డెలివరీ ఆఫర్ చేస్తున్నారు. అండ్ అందమైన ఇంటి కోసం వెంటనే విజిట్ చేయండి మన Sai Prasidha wholesale mart. Thank you so much. Bye.